అందరికీ శుభోదయం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం, కొత్తగా పెళ్లి చేసుకున్న అబ్బాయి భార్యగా వచ్చిన అమ్మాయితో ఎట్లా మెదులుకోవాలి. ఇదివరకైతే ఇదొక విషయమే కాదు, ఇదొక టాపిక్గా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు చదువుల నిమిత్తం పిల్లలు బయట హాస్టళ్ళల్లో ఉండడం వల్ల కుటుంబంలో ఎట్లా మెదులుకోవాలి అని పాపం కొంచెం అర్థం చేసుకోవడం కష్టమైపోతుంది. కొత్తగా పెళ్ళి చేసుకొని వచ్చిన అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత అబ్బాయిదే, కుటుంబ సభ్యులందరిది. కాకపోతే ఎక్కువగా బాధ్యత మాత్రం ఆ అబ్బాయి పైనే ఉంటుంది. ఆ అమ్మాయి అబ్బాయి కొరకు తన కుటుంబ సభ్యులందరినీ వదిలిపెట్టుకొని వచ్చింది. అప్పటి వరకు ఆమె ఉన్న కుటుంబం వేరు. మరి ఆ కుటుంబంలో ఉన్న ఆచార వ్యవహారాలు, జీవన విధానాలు, ఆహార విధానాలు ఎట్లా ఉన్నాయో తెలియదు కదా. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా ఆమె జీవితంలో మార్పు వచ్చినట్టే. కాకపోతే ఆమె అవన్నీ తెలుసుకోవడానికి టైం పడుతుంది. మరి అవన్నీ ఎట్లా మెదులుకోవాలి, వీళ్ళ కుటుంబంలో ఉన్న విధానాలు ఏంటి అనేది ఆ అబ్బాయే నెమ్మదిగా అమ్మాయికి చెప్పాలి. కొన్ని విషయాలు ఈ అబ్బాయి ఆ అమ్మాయికి చెప్పి అది అర్థం చేసి అట్లా మెదులుకునే విధంగా చేయగలగాలి. ముందుగా ఈ ఇంటి ఆచార వ్యవహారాలు ఏంటియో చెప్పాలి. ఆచార వ్యవహారాలు అని అంటే కొన్ని కుటుంబాలలో ఉదయాన్నే 5 గంటలకి నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి పూజ చేసుకోవడం, పూజ ఎవరో పెద్దవాళ్ళు చేసినప్పటికీ కూడా భగవంతునికి నమస్కారం చేసుకోవడం, అంటే ఒక సంప్రదాయ పద్ధతిలో ఆ కుటుంబం నడుస్తూ ఉంటుంది. మరి ఆ అమ్మాయి పెరిగిన కుటుంబం ఎలాంటిదో తెలియదు కదా. మరి ఇక్కడ ఈ కుటుంబంలో పద్ధతులు, ఆచార వ్యవహారాలు ఇట్లా ఉంటాయని అబ్బాయి తెలియజెప్పి క్రమక్రమంగా అమ్మాయి నేర్చుకునేటట్టుగా చూడాలి. తర్వాత ఆహారం ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క విధానం ఉంటుంది. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళ కుటుంబాలలో అయితే ఇంకా ఎక్కువ తేడా ఉంటుంది. కొందరు నాన్ వెజే రోజు తినే అలవాటు ఉంటుంది. కొందరు ఎక్కువగా వెజ్ ఇష్టపడతారు. నాన్ వెజ్ తిన్నప్పటికీ అప్పుడప్పుడు ఏవో కొన్ని సందర్భాలలో తిని రోజు వెజిటేరియన్ ఇష్టపడే కుటుంబాలు కూడా ఉంటాయి. మరి అవి ఈ కుటుంబంలో, అబ్బాయి కుటుంబంలో మరి ఆహారపు అలవాట్లు ఎట్లా ఉన్నాయో కూడా అమ్మాయికి అర్థమయ్యేటట్టుగా తెలియజెప్పాలి. కాస్త వీటికి అలవాటు పడేటట్టు చేయాలి. ఎందుకంటే ముందు ముందు ఉండేది ఇదే కుటుంబంలో కాబట్టి అమ్మాయి ఈ వీళ్ళ ఆ అమ్మాయి ఒక్కదాని కొరకైతే వీళ్ళందరూ వీళ్ళ వీళ్ళ అలవాట్లను మార్చుకోలేరు కదా. అందుకని వీళ్ళ కుటుంబంలో ఉన్న అలవాట్లే ఆ అమ్మాయి అలవాటు చేసుకునేటట్టు ఈ అబ్బాయి చెయ్యాలి. తర్వాత బంధువులు, స్నేహితులు. కొందరి ఇళ్ళకైతే ఒక వారంలో ఒక్కరు కూడా రారు. వారంలో బయట వాళ్ళు వచ్చి ఒక కప్పు టీ తాగిపోయిన సందర్భాలు కూడా ఉండవు. కొందరికి మాత్రం రోజు ఒక సత్రం లాగానే నడుస్తూ ఉంటుంది బంధువులతోని, స్నేహితులతోని. మరి అది కూడా ఆ అమ్మాయికి తెలియజెప్పాలి. ఎప్పటికీ బంధువులు వస్తారు, స్నేహితులు వస్తారు, మరి వాళ్ళని ఎట్లా చూసుకోవాలి, వాళ్ళని ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, ఎట్లా ఉండాలి అని ఆ అబ్బాయి ఆ అమ్మాయికి తెలియజెప్పాలి. తెలియజెప్పి ఆ అమ్మాయికి అట్లా అలవాటు చెయ్యాలి. తర్వాత ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, ఇది అత్యంత ముఖ్యమైన విషయం. ఇంటి చుట్టుపక్కల వాళ్ళతోటి ఎట్లుండాలి? కొందరేమో ఇంటి చుట్టుపక్కల వాళ్ళతోటి ఏం అవసరం ఉండదు, ఎవరు ఎవరితో కలిసి ఉండరు, అట్లయితే ప్రాబ్లమే లేదు. కొందరేమో అందరితోని చక్కగా కలిసి ఉంటారు, అందరితోని సంబంధ బాంధవ్యాలు చక్కగా మెయింటైన్ చేసుకుంటుంటారు. అటువంటప్పుడు అమ్మాయి కూడా అట్లా ఉండేటట్టుగా చూడాలి, అమ్మాయికి ఆ విషయం కూడా తెలియజేయాలి. మరి ఇవి ఆ అమ్మాయికి చెప్పి ఆమెను సంసిద్ధురాలను చేయాల్సిన విషయాలు. మరి చెప్పకూడని విషయాలు ఉంటాయి. ఇవి ఇంకా చెప్పాల్సిన విషయాలు చెప్పకపోయినా కొంత సమయం గడిచిన కొద్ది అమ్మాయి నేర్చుకుంటుందేమో కానీ చెప్పకూడని విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దు. ఇంటి ఏమైనా గుట్టుగా ఉండే విషయాలు ఏమైనా ఉంటే మాత్రం ఆ అమ్మాయికి తొందరపడే అబ్బాయి చెప్పద్దు. ఎందుకంటే అమ్మాయి గుణం ఎలాంటిదో తెలియదు, ఏ విషయాన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటుందో తెలియదు. మరి ఇంటి విషయాలు టకటక చెప్పేస్తే వీళ్ళందరినీ చులకనగా చూసే అవకాశం కూడా ఉంటుంది కదా. అందుకని ఎట్టి పరిస్థితిలో ఇంటి రహస్యాలు చెప్పద్దు. ఇక అన్నదమ్ములు ఉంటారు, ఈ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు. కొందరి ఇళ్ళల్లో ఈ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒక్కొక్కసారి ఒక అబ్బాయికి ఒక అన్న ఉన్నాడు అనుకుందాం, అతను 2 సార్లు 3 సార్లు ఏదో ఓ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యిండు, ఓ 2-3 సార్లకు పాస్ అయ్యిండు. ఇక ఆ విషయం ఇట్లాంటి విషయాలు ఉంటే చెప్పొద్దు. ఎందుకంటే అమ్మాయి చులకనగా చూసే అవకాశం ఉంటుంది కదా. ఇక తర్వాత అది ఆ అబ్బాయికే ఇబ్బందిగా మారుతుంది. లేకపోతే అమ్మాయిల గురించి ఏదైనా విషయాలు ఉన్నా కానీ, అక్క చెల్లెళ్ళ గురించి ఏమన్నా ఉన్నా కానీ ఆ అమ్మాయికి చెప్పద్దు. తల్లిదండ్రుల విషయాలు, తల్లిదండ్రులు కొందరికి అలవాటు ఉంటుంది, చిన్నదానికి పెద్దదానికి ఏదో ఒకటి గొడవ పడడం. అట్లని వాళ్ళు ఏదో కలహాల కాపురం ఏం కాదు, కానీ ఒక అలవాటు ఉంటుంది. ఊకే మా అమ్మ వాళ్ళు ఊకే గొడవ పడుతూనే ఉంటారు, పడుతూనే ఉంటారు అని ఇట్లాంటి మాటలు కూడా అమ్మాయికి అబ్బాయి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు. ఇంకా ఆర్థిక అవసరాలను బట్టో, లేకపోతే సంపాదన కొంచెం తక్కువ ఉండో, లేకపోతే పిల్లల కొరకు కొంత పొదుపు చేయాలి కదా, కొంత జాగ్రత్త చేయాలనో, కొందరు తల్లిదండ్రులు చాలా పొదుపు పాటిస్తారు. మా అమ్మ నాకు ఎక్కువగా మాకు అవి ఇవి ఎక్కువ ఏం చేయకపోయేదనో, లేకపోతే మా నాన్న మా ఖర్చులకు ఎక్కువ డబ్బులు ఇవ్వకపోయేదనో, అంటే తల్లిదండ్రులను చిన్న చూపు చూసే విధంగా ఏ మాటలైనా చెప్పకూడదు. ఎందుకంటే తల్లిదండ్రులకు ఉన్న పరిస్థితులు ఎలాంటివో తెలియదు కదా. తల్లిదండ్రులు ఎవరైనా కానీ పిల్లల కోసమే జాగ్రత్త చేస్తారు. కొంచెం పొదుపు పాటించే వాళ్ళు ఉంటారు, కాస్త కొందరు పిసినారితనం ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారు. కొందరు ఏం చేస్తారు, తక్కువ డబ్బులు ఇస్తే పిల్లలు చెడిపోతారని కూడా జాగ్రత్త పడే వాళ్ళు కూడా ఉంటారు. తల్లిదండ్రులు ఏం చేసినా వాళ్ళు పిల్లల కొరకే ఆలోచిస్తారు, పిల్లల కొరకే చేస్తారు. కాబట్టి అట్లాంటి విషయాలు కూడా చెప్పొద్దు. ఎందుకంటే ఆ అమ్మాయి ఏ విషయం చెప్పినా కానీ సరిగ్గానే రిసీవ్ చేసుకుంటుంది అని మనం అనుకోలేం కదా. ఇతను చెప్పే విషయాలను బట్టి కుటుంబ సభ్యులను చులకనగా చూడడము, లేకపోతే తర్వాత తర్వాత ఆ అబ్బాయిని మీ వాళ్ళు ఇట్లా, మీ వాళ్ళు ఇట్లా అని దెప్పి పొడవడము, ఇలాంటివి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అబ్బాయి ఇటువంటి విషయాలు, ఇంటి గుట్టు ఎప్పుడు చెప్పకూడదు అబ్బాయి అమ్మాయికి. ఇట్లా చెప్పవలసిన విషయాలు చెప్పి చెప్పకూడని విషయాలు చెప్పకుండా జాగ్రత్తగా పడి ఆ అమ్మాయిని చక్కగా చూసుకొని కుటుంబంలో ఆ అమ్మాయి ఒక మంచి కుటుంబ సభ్యురాలిగా కలిసిపోయేటట్టుగా చూసే బాధ్యత ఆ అబ్బాయి మీదనే ఉంటుంది కదా. ఏమంటారు?